తీసుకో పెద్దమ్మా.
తీసుకో,
అలా ఇచ్చేయండి.
సార్, ఒకరా తీయండి సార్. స్టార్ట్ చేయండి. అలా ఓకే.
నా పేరు కొవ్వూరు రమేష్ రెడ్డి, కొవ్వూరు గ్రాండ్ చైర్మన్. నాకు రెండు వేల రెండవ సంవత్సరంలో లివర్ ప్రాబ్లం వచ్చింది. వచ్చినప్పుడు మన దేశంలో ఎక్కడ కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇక్కడ ఆపరేషన్ చేసేదానికి హాస్పిటల్ లేవు. చెన్నై, ఢిల్లీ, బెంగళూరు అన్ని సిటీలు తిరిగినాను. లాస్ట్కు లండన్కు పోవాలని చెప్పి ప్రయత్నం చేసినాము. లండన్ పోతామంటే అక్కడ కోటి రూపాయలు అన్నారు. అది కాక మళ్ళీ అనుకోకుండా హైదరాబాద్లో గ్లోబల్ హాస్పిటల్ అని రెండు వేల రెండవ సంవత్సరంలో కొత్తగా స్థాపించడం జరిగింది. వారిని పోయి కన్సల్ట్ అయితే కనుక వాళ్ళు మేము చేస్తాము అని చెప్పినారు. ఫస్ట్ ఆపరేషన్ నాదే అని చెప్పి కొంత భయపడినాను. అయినా కూడా డాక్టర్ మహమ్మద్ రేలా అని చెప్పి వరల్డ్ ఫేమస్ డాక్టర్ మీకు చేసేదంటే అప్పుడు ఒప్పుకున్నాము. తర్వాత రెండు వేల మూడు మార్చి పదకొండవ తారీఖు అంటే ఈరోజు ఇప్పుడు కరెక్ట్గా ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయి ఇరవై మూడో సంవత్సరం వచ్చింది నాకు లివర్ ట్రాన్స్ప్లాంట్ జరిగి. దేవుని దయ వలన నేను క్షేమంగా ఉన్నా అని చెప్పి అప్పటి నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. అంతేకాకుండా రెండు వేల తొమ్మిదిలో కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. రెండు ట్రాన్స్ప్లాంటేషన్ జరిగి ఆరోగ్యకరంగా ఉన్నామని చెప్పి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రొద్దుటూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేయడం జరిగింది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఏదో కార్యక్రమం ఈరోజు మార్చి పదకొండవ తారీఖు ప్రొద్దుటూరులో చేస్తూనే ఉన్నాను. దాదాపు పదివేల మంది మహిళలకు పావలా వడ్డీకి రుణాలు ఇచ్చినాను. తర్వాత కుట్టు మిషన్లు ఎనిమిది వందల మందికి ఇచ్చినాను. తర్వాత ఎంతోమందికి కుట్టు శిక్షణా కేంద్రాలు జరిపినాను. ఈ మెడికల్ క్యాంపులు అయితే లెక్కలేనన్ని చేసినాను. ఒక సంవత్సరం ప్రొద్దుటూరు టౌన్లో ఉండబడినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్స్, అన్ని స్కూల్స్లో కూడా ఉచితంగా నోట్ పుస్తకాలు పం పంపకం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఈ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు three K five K run కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకా నేను ఆరోగ్యకరంగా ఉన్నా అని చెప్పి రెండు వేల పదహైదో సంవత్సరంలో తిరుపతి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు మైలేజ్తో కాలినడక ఇరవై తొమ్మిది రోజులు నడిచి చూపించిన ప్రజలందరికీ ఆరోగ్యకరంగా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటూ ఉండొచ్చు, మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. నేను ప్రజలందరికీ చెప్పేది ఒక్కటే, ఎవరైనా కానీ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి అంటే ఓఎమ్మ ఇంత డబ్బా అంటారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయితే కనుక గవర్నమెంట్లో దాదాపు చంద్రబాబు నాయుడు అయితేనేమి ఉచితంగానే చేసేదానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా కిడ్నీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మనం ఎవరో ఒకరి ద్వారా పోతే కనుక గవర్నమెంట్ ఆర్థికంగా సాయం చేస్తున్నారు. పోయిన డిసెంబర్లో కూడా పులివెందుల నుంచి ఒక పాప, సంవత్సరం పాప వస్తే కనుక ఈనాడు వాళ్ళ ద్వారా యాభై వేల రూపాయలు కూడా ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా ఎవరైనా లివర్ ట్రాన్స్ప్లాంట్ కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ ఉంటే కనుక ప్రొద్దుటూరు తాలూకాల ప్రజలకు నేను యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ ప్రొద్దుటూరు హాస్పిటల్ మూడు వందల యాభై పడకల హాస్పిటల్, ఇక్కడ కూడా ఎవరైనా బ్రెయిన్ డెత్ ఉంటే కనుక మాకు తెలిపితే కనుక మేము జీ జీవన్దానం వాళ్ళతో కన్సల్టేషన్ అయ్యి వారికి తగిన సలహాలు ఇచ్చి వారి ద్వారా ఏదైనా ఉంటే కూడా మేము సహాయ సహాయ సహకారాలు చేస్తామని చెప్పి డాక్టర్ గారికి తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ ఈ ప్రోగ్రాంలో పాల్గొనేటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. నేను మళ్ళా ఒకసారి చెప్తున్నాను ప్రజలందరికీ, ఎవ్వరు కూడా లివర్ ట్రాన్స్ప్లాంటేషను కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ భయపడాల్సిన అవసరం లేదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఇళ్ళల్లో చెప్తారు, గవర్నమెంట్ సాయం చేస్తుంది. తర్వాత కూడా గవర్నమెంట్ మీకు మెడికల్స్ కూడా ఇస్తారు.
కాబట్టి ఎవరైనా కానీ చేయించుకోండి, ఆరోగ్యకరంగా ఉండండి, మీ భవిష్యత్తును పొడిగించుకోండి. అంతేకాకుండా బ్రెయిన్ డెత్ అయిన కేసులు కనుక అయితే మనం సాయం చేస్తే కనుక దాదాపు తొమ్మిది నుంచి పది మందికి ప్రాణం పోసిన వారు అవుతాము. కాబట్టి మనం దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని బ్రెయిన్ డెత్ వారు ఎవరైనా కానీ యాక్సిడెంట్ కేసులు కానీ హాస్పిటల్లో వేరే ప్రాబ్లంతో చనిపోయేవారు కానీ బ్రెయిన్ డెత్ అని చెప్పి డాక్టర్ డిక్లేర్ చేస్తే కనుక వారు కూడా అవయవాలు దానం చేయొచ్చు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము.